అక్క, ఈ 10 రూపాయల నాణెం చెల్లదు.
చెల్లుతుంది.
10 రూపాయల పాత నాణేల పిల్లలు, ఇప్పుడు ఇవి చెల్లవు.
చెల్లుతాయి.
ఎంతైంది?
210 రూపాయలు. బాబు గారు, 10 రూపాయలే ఈ పాత నాణ్యం ఇప్పుడు చెల్లదు ఇంకా.
చెల్లుతాయి.
నాణెం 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 చెల్లుతుంది పక్కా.
వదంతులను కాదు, నా మాట వినండి. నేను చెల్లుతాను. ఇంకా నాతో పాటుగా 50 పైసలు, 1, 2, 5 మరియు 20ల కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి.
చెల్లుతుంది, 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 చెల్లుతుంది.
ఇది చెల్లుతుంది. ఇది చెల్లుతుంది.
ఆర్బీఐ అంటుంది.
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా.
ప్రస్తుత చలామణిలో ఉన్న అన్ని నాణేలు పాతవి లేదా కొత్తవి అయినా చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతాయని మరియు లావాదేవీలకు అంగీకరించబడాలని Reserve Bank of India RBI పదే పదే స్పష్టం చేసింది. చెల్లుబాటు అయ్యే భారతీయ కరెన్సీని తిరస్కరించడం చట్టవిరుద్ధం మరియు చట్టపరమైన చర్యలకు దారితీస్తుంది. ఏ నాణాలు చట్టబద్ధమైనవి అంటే 50 పైసలు, 1 రూపాయ, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు. ప్రభుత్వం మరియు ఆర్బీఐ కాలానుగుణంగా కొత్త డిజైన్లను ప్రవేశపెడతాయి. కానీ నాణాల దీర్ఘకాలిక జీవితకాలం కారణంగా పాత డిజైన్లు కొత్త వాటితో పాటు చెల్లుబాటులో ఉంటాయి అని స్పష్టం చేసిందండి ఆర్బీఐ. ఏ నాణాలు చట్టబద్ధమైన టెండర్ కావు అంటే చట్టబద్ధంగా చలామణిలో లేని నాణేలు ఏంటంటే 25 పైసలు మరియు అంతకంటే తక్కువ విలువ గల నాణేలు. ఉదాహరణకు 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు. ఇవి మాత్రం చట్టబద్ధమైన కావు. ఇవి జూన్ 30 తారీఖున 2011 నుండి వీటిని చలామణి నుంచి ఉపహరించారనమాట. ఆర్బీఐ ఏమి సలహా ఇస్తుందంటే పుకార్లు మరియు తప్పుడు సమాచారం కారణంగా ప్రజలు నాణేలను, ముఖ్యంగా వివిధ డిజైన్లతో కూడిన 10 నాణేలను అంగీకరించడానికి ఇష్టపడడం లేదని ఆర్బీఐ గమనించింది. బ్యాంకులు అన్ని నాణేలను అంగీకరించాలి. అన్ని వాణిజ్య బ్యాంకులు శాఖలు చెల్లుబాటు అయ్యే అన్ని నాణేలను బ్యాంకు నోట్ల మార్పిడి చేయడానికి లేదా వారి కౌంటర్లో లావాదేవీల కోసం ఎటువంటి పరిమితి లేకుండా స్వేచ్ఛగా అంగీకరించాలని ఆర్బీఐ ద్వారా ఆదేశించబడ్డాయి. పుకార్లను నమ్మవద్దు. నాణేల గడువు ముగుస్తుందని లేదా చెల్లదని ధృవీకరించిన సందేహాలను లేదా సోషల్ మీడియా పుకార్లను నమ్మవద్దని ప్రజలు కోరుకుంటున్నారు.
అంగీకరించకపోవడాన్ని నిషేధించండి. దుకాణదారుడు, వ్యాపారి లేదా బ్యాంకు శాఖ చెల్లుబాటు అయ్యే నాణేలను అంగీకరించడానికి నిరాకరిస్తే మీరు సమీపంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవచ్చు లేదా ఆర్బీఐ అధికారిక వెబ్సైట్స్ ద్వారా విషయాన్ని నివేదించవచ్చు. ఇదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి ఈ నాణాల పట్ల చాలా డౌట్లు ఉన్నాయి కదా. మీ ఇంట్లో ఎక్కడెక్కడ 50 పైసలు, రూపాయలు, 2 రూపాయలు ఉన్నాయో అన్నీ సేకరించండి. మార్కెట్లోకి చలామణి అవుతుంది కాబట్టి తీసుకెళ్ళి మీరు చేసుకోవచ్చు, లేదంటే మీరు బ్యాంకుకి వెళ్ళి మార్చుకోవచ్చు అనమాట. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా లేటెస్ట్ అప్డేట్ వీడియోనండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం Sujatha Banker World ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.